మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Mahathi Bhakthi వీక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలు. vinayaka chavithi ఎలా చేసుకోవాలి, అసలు ఎందుకు చేయాలి, చేస్తే ఎలా చేయాలి, ఈ విషయాలకు వస్తే నిజంగా vinayaka chavithi ఇప్పుడు మనం చేస్తున్నటువంటి vinayaka chavithi vinayaka chavithi కాదు అనే చెప్తాం. ఎందుకోసం అసలు vinayaka chavithi ఒక విధానం అనేటువంటిది ఒకటి ఉంటుంది. గణపతి నవరాత్రులు అనేటువంటి పేరుతో మనం చేస్తున్నటువంటి విధ్వంసం, భక్తి విధ్వంసం అని చెప్తాను నేను. ఎందుకు వినాయకుడు ఎంత ఉంటాడో వినాయక వ్రత కథలో మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ పది అడుగులు, ఇరవై అడుగులు, ముప్పై అడుగులు, నలభై అడుగులు, యాభై అడుగులు, వంద అడుగులు అంతంత విగ్రహాలు పెట్టమని వినాయకుడు చెప్పాడు మనతో. ఆయన ఉండేదే అంగుష్ట పరిమాణంలో ఇంత ఉంటాడు. అలాంటి ఆయనకి విగ్రహాల రూపంతో అనేక రకాల కెమికల్స్ని తీసుకొచ్చి మన వాతావరణ కాలుష్యాన్ని పెంచుతున్నామని చెప్తాం. ఈ విషయానికి వస్తే అసలు vinayaka chavithi ఎందుకు చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే భాద్రపద శుద్ధ చవితి రోజున vinayaka chavithi వస్తుంది మనకి. భాద్రపద మాసం అంటే వర్ష ఋతువు, వర్షాకాలం, వర్షాలు అమితంగా పడేటువంటి రోజులు. ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి వర్షాలు నదుల్లో, అలాగే కాలువల్లో, భూముల్లో, మన బావుల్లో ఉండేటువంటి నీళ్ళలో కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసి కలుషితమై ఆ నీళ్లు తాగినటువంటి వాళ్ళకి అనేక రోగాలు, ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడికి పూజ చేస్తే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని తీసుకోవాలి. మట్టిలో ఉండేటువంటి గొప్పతనం ఏంటి అంటే అబ్జర్వేషన్, ఏదైనా తొందరగా స్వీకరించగలుగుతుంది మట్టి, అబ్జర్వేషన్ ఉంటుంది. అలాగే వినాయకుడికి ఇరవై ఒక్క రకాల ఏకవింశతి పత్రాలు ఏవైతే ఇరవై ఒక్క రకాల పత్రి పూజ చేస్తాం. అసలు ఇరవై ఒక్క రకాల పత్రి పూజకి, ఈ మట్టి విగ్రహానికి, వినాయక చవితికి, వర్షాకాలానికి సంబంధం ఏంటి అంటే ఇక్కడ అసలైన విషయం ఉంది. ఈ ఇరవై ఒక్క రకాల పత్రి ఏదైతే పూజ చేస్తూ ఉంటామో దీంట్లో రోగనిరోధక శక్తి దాగి ఉంటుంది. మట్టి విగ్రహానికి అబ్జర్వేషన్ ఎక్కువ అని చెప్తున్నాం కదా. మనం ఎప్పుడైతే పచ్చి పచ్చి కొమ్మలు తీసుకొచ్చి పత్రి రూపంలో స్వామివారికి పూజ చేస్తూ ఉన్నామో మట్టి విగ్రహానికి, ఈ ఔషధీ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను చక్కగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తాం మనం? విగ్రహాన్ని, పత్రిని బావుల్లోనో నదుల్లోనో చెరువుల్లోనో మన నీళ్లు పనికొచ్చేటువంటి కాలువల్లోనూ వేస్తూ ఉంటాం. ఈ రోగనిరోధక శక్తి కలిగినటువంటి ఇరవై ఒక్క రకాల పత్రి అంతా కూడాను ఈ అబ్జర్వ్ వాటిలో ఉన్నటువంటి ఔషధీ గుణాలను అబ్జర్వ్ చేసుకున్నటువంటి వినాయకుడి విగ్రహము నీళ్లలో వేయడం ద్వారా ఆ కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసినప్పుడు ఫిల్టర్ అయిపోయి మంచి స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి నీళ్లు మనకు అందజేసేటువంటి వాడే వినాయకుడు, vinayaka chavithi అని చెప్తాం. అలాంటిది పోయి వినాయకుడి విగ్రహాలు యాభై అడుగులు వంద అడుగులు చేయిస్తున్నాం. అది మట్టితో కాదు. అసలు vinayaka chavithi చేసుకుంటే ఉన్న రోగాలు మొత్తం పోతాయని చెప్పి శాస్త్రం చెప్తూ ఉంటే కొత్త రోగాలు తెచ్చిపెట్టేటువంటి కెమికల్స్, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఐరన్తో తయారు చేసినటువంటి కలర్స్, అనేక రకాల కెమికల్స్ కలర్స్తో తయారు చేసినటువంటి విగ్రహాలు తీసుకొచ్చి మన నీళ్లల్లో నిమజ్జనం చేయడం ద్వారా ఇంకా లేనిపోయిన కొత్త రోగాలు వస్తాయి. పాత రోగాలు సంగతి తీసి పక్కన పెడితే కొత్త కొత్త రోగాలు కూడా వస్తుంటాయి ఆ నీళ్లు తాగడం ద్వారా. కాబట్టి దయచేసి గమనించండి, vinayaka chavithi చేయాలనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా మట్టి విగ్రహంతో చేయండి. మరి vinayaka chavithi వ్రతం చేస్తాం కదా, పూజ చేస్తాం కదా, ఈ పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అంటే ముఖ్యంగా vinayaka chavithi వ్రతంలో మీరు కథ మొత్తం చదివినట్లయితే మీకు దాంట్లో తెలిసేటువంటి సారాంశం ఏంటి అనేటువంటిది గమనించాల్సిన విషయం. సారాంశం ఏంటి? వ్రత కథ విని అక్షతలు వేసుకుంటే, శమంతకమణి కథ విని అక్షతలు నెత్తిన వేసుకుంటే చంద్రుడిని చూసినా దోషం ఉండదు అనేటువంటిది సారాంశం కాదండి. ఇక్కడ vinayaka chavithi వ్రత కథలో మనం ఒకసారి వినండి. పరమేశ్వరుడు దయామయుడై గజాసురుడు అనేటువంటి రాక్షసుడు తపస్సు చేస్తే ఆయన గర్భంలో ఉదరంలో ఉండేట్టుగా వరమిస్తాడు. పరమేశ్వరుడే ఉదరంలో ఉండిపోతాడు. ఆయన జాడ తెలియక పార్వతీదేవి అన్ని వైపులా వెతుకుతూ చివరికి గజాసురుడు గర్భంలో ఉన్న సంగతి తెలుసుకొని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే విష్ణుమూర్తి ఏం చేస్తాడు? గంగిరెద్దుల మేష మే గంగిరెద్దుల మేళ వేషధారి అయి ఆ గజాసురుడి నగరానికి వెళ్ళి ఆ గంగిరెద్దుని చక్కగా ఆడించి వరం కోరుకో, ఏం కావాలో మంచిగా గంగిరెద్దుని ఆడించాము అంటే నీ గర్భంలో ఉన్నటువంటి, నీ పొట్టలో ఉన్నటువంటి శివుణ్ణి కావాలని అడుగుతాడు. అంతలో శివుడు బయటకు వస్తాడు. ఈ శివుడు బయటకు వచ్చి కైలాసానికి వెళ్తూ ఉన్న సమయంలో పార్వతీదేవికి పరమేశ్వరుడు వస్తున్న సంగతి తెలిసి అభ్యంగన స్నానం చేయడానికి ఒంటి నిండా నలుగు పెట్టుకొని నలుగు ద్వారా వచ్చినటువంటి గణపతిని చిన్న బొమ్మ తయారు చేసి ఆ బొమ్మకి ప్రాణం పోసి వా వాకిలి దగ్గర కాపలాగా ఉంచుతుంది. ఈ సమయంలో ఈశ్వరుడు రావటం, ఆ బాలుణ్ణి కంఠంతో దునివేయటం, ఆయన ఆపేయటం వల్ల ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఈ బాలుడి సంగతి గుర్తుకు రావటం, గజాసురుడి తలను తీసుకొచ్చి ఈ పిల్లవాడికి పెట్టడం, పెట్టిన తర్వాత ప్రాణం పోయటం, ఇదంతా జరుగుతుంటుంది. తర్వాత కుమారస్వామి వారి జననం జరుగుతుంది. ముషులు మునులు ఋషులు అందరూ కూడాను విఘ్నాలకు ఒకరిని ఆధిపత్యంగా మాకు చేయవయ్యా అని చెప్పి పరమేశ్వరుని అడుగుతూ ఉంటే పరమేశ్వరుడు విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇద్దరికి పోటీ పెడతాడు. ఏమని? ఎవరైతే ముల్లోకాల్లో ఉండేటువంటి మూడు లోకాల్లో ఉండేటువంటి నదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వాళ్ళకి విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్తాడు. అందులో కుమారస్వామి వాయువేగంగా నెమలి వాహనం ఎక్కేసి ప్రయాణం చేస్తూ ఉంటారు. అంతటా వినాయకుడు, అయ్యా నేను మరుగుజ్జువాడిని, నా అసమర్థత తెలిసి కూడా నువ్వు ఇట్లా చెప్పడం కరెక్టా అని చెప్పి అడుగుతూ ఉంటే అంతటా నారదుల వారు ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని ఇచ్చి నాయనా నీ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయి అని చెప్పి చెప్పగా అంతటా కుమారస్వామి వారికి గణపతి ఇక్కడ ప్రదక్షిణ చేస్తూనే ఉంటాడు, ప్రతి నదిలో కూడా స్నానం చేసి బయటకు వస్తున్నట్టుగా ఎదురు కనపడుతూ ఉంటారు. అంతటా మరలా కైలాసానికి వచ్చిన తర్వాత విఘ్నేశ్వరుణ్ణి తల్లిదండ్రుల దగ్గర చూసిన తర్వాత, అయ్యా నేనే ఓడిపోయాను, అన్నగారి దీనికి సమర్థులు, ఆయన విఘ్నాధిపత్యాన్ని ఇవ్వమని చెబుతారు. ఈ కథలో మనకు తెలిసింది ఏంటి అంటే ముఖ్యంగా తల్లిదండ్రులకి పూజ చేస్తే, వాళ్ళని మంచిగా చూస్తే ముల్లోకాల్లో ఉండేటువంటి అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం కనబడుతుంది కదా. మరి అవన్నీ వదిలేసి ఇంతింత గణపతి విగ్రహాలు పెడతాం, ఇంతింత లడ్డూలు పెడతాం, ఇంతింత ఇవి పెడుతున్నాం. చెయ్యండి, కాదని చెప్పను. నవరాత్రులు చేయటం మంచిదే, దానివల్ల చిన్న చిన్న పిల్లల స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి. అలాగే నలుగురికి భోజనం చక్కగా అన్నదానం చేస్తున్నారు, భోజనం దొరుకుతూ ఉంటుంది. అలాగే పందిరి వేసే వాళ్ళకి, మైక్ సెట్ పెట్టే వాళ్ళకి, తర్వాత ఈ సౌండ్స్ పెట్టే వాళ్ళకి, డెకరేషన్ చేసేవాళ్ళకి, విగ్రహాలు తయారు చేసే వాళ్ళకి, పురోహితులకి, పూలదండలు అమ్ముకునే వాళ్ళకి, పసుపు కొమ్ములు, కర్బూజ ఖర్జూర పండ్లు, ఒక్కలు ఇవన్నీ అమ్ముకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి కల్పిస్తున్నారు. తద్వారా అది మంచి పని, నేను కాదని చెప్పను. కానీ వినాయకుడు ఏం చెప్తున్నాడు మనకి? తల్లిదండ్రుల్ని సేవించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి, తల్లిదండ్రుల్ని పూజించండి. వీళ్ళని పూజిస్తే ఏ వినాయకుడికి ఎవ్వరికీ పూజ చేయాల్సిన అవసరం లేదు. కానీ అది మనం చేస్తున్నామా? అది గమనించండి. ముఖ్యంగా వినాయక వ్రత కథలో ఉన్నటువంటి నీతి ఇదే. తల్లిదండ్రులకు పూజ చేస్తే చాలు, అన్నీ వస్తాయి, అన్ని పుణ్యాలు వస్తాయి, అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది అని చెప్పి. అంతేకాకుండా ముఖ్యంగా ఇంకోటి కూడా చెప్తాను. విగ్రహాలు పెడుతున్నాం, విగ్రహాలు పూజ అయిపోయిన తర్వాత మీరు పెట్టేటువంటి జుగుప్సాకరమైనటువంటి పాటలు, సౌండ్స్ ఏవైతే ఉన్నాయో, సినిమా పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేస్తున్నారు. వెకిలి వేషాలు వేయడానికి కాదు దేవుడు ఉన్నది. దేవుడి చెంతన భగవన్నామ స్మరణ, ఒక పురాణం, ఒక ప్రవచనం, ఒక హరికథ, ఒక గానం, ఒక సంగీతం, ఇలాంటివి కావాలి. కానీ హేయమైనటువంటి నృత్యాలు, డ్యాన్సులు చేసుకోమని చెప్పి చెప్పడం లేదు.
దయచేసి ఇంకోటి కూడా చెప్తున్నాను, తొమ్మిది రోజులు పవిత్రంగా పూజ చేస్తున్నారు. తొమ్మిదో రోజు నిమజ్జనం అనేటువంటి పేరుతో తప్ప తాగి విగ్రహాల మీదకి ఎక్కి గట్టిగా మీరు అరుస్తూ ఉంటే మీ నోట్లోంచి వచ్చేటువంటి ఈ ఉమ్మి తుంపరలు విగ్రహాల మీద పడుతున్నాయి. తొమ్మిది రోజులు పవిత్రంగా పూజ చేసినటువంటి మీరు తొమ్మిదో రోజు తాగిన తర్వాతనే నిమజ్జనం చేయాలని ఏమన్నా రాసిపెట్టింది? ఎక్కడన్నా ఏమన్నా రూల్ ఉందా? అది లేదు కదా. అసలు అలా చేయకూడదు అనేది కదా మన శాస్త్రం చెబుతుంది. మన ధర్మాన్ని అందరూ వేలెత్తి చూపించడానికి అనేక రకాలైనటువంటి కారకులు మనమే అవుతున్నాం. దయచేసి గమనించండి. వినాయక నిమజ్జనం కూడా అత్యంత భక్తితో అత్యంత పవిత్రమైనటువంటి వాతావరణంలో నిమజ్జనం చేయండి. విగ్రహాలు కూడా వీలైనంత వరకు అందరూ మట్టితో విగ్రహాలు తయారు చేసి స్వామివారికి పూజ చేయండి. గణపతి అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అందరికీ మరొక్కసారి vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.